నంద్యాల వైఎస్ఆర్సీపీ జనరల్ సెక్రటరీ కొండబోయిన శ్రీనివాసులు యాదవ్, పేట నారాయణ, సుబ్బయ్య, చిన్న నారాయణ, అల్లురయ్య, రాముడు, రమేష్, పరమేష్ తో పాటు నూట నలభై ఐదు కుటుంబాలు మాజీ మంత్రివర్యులు నంద్యాల టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎన్ఎండి ఫారూక్ సమక్షంలో టీడీపీలో చేరిక. వారికి టీడీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన ఫారూక్, వారితో పాటు రాష్ట్ర కార్యదర్శులు తులసిరెడ్డి, ఏవీఆర్ ప్రసాద్ ఉన్నారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫారూక్ మాట్లాడుతూ నంద్యాలలో అన్ని సామాజిక వర్గాల ప్రజలు వైసీపీని చీకొట్టి టీడీపీలో చేరుతున్నారన్నారు. వైసీపీ ప్రభుత్వం నాయకులని, కార్యకర్తలను విస్మరించిందని, వారికి తగిన గుర్తింపు ఇవ్వడం లేదన్నారు. కాబట్టి వారి ఆత్మ అభిమానం చంపుకొని వైసీపీలో పనిచేయలేక వారు టీడీపీలో చేరుతున్నారన్నారు. టీడీపీలో చేరిన వారందరికీ ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నామన్నారు.
నవీన్ ఈడ నేను మంచిది.
వేసుకున్నా మెల్లో నువ్వు.
మొత్తం నువ్వు ఇట్రా రామిరెడ్డి, ఇట్రా. నువ్వు పెద్ద ఆయన, నువ్వే ఎట్లా పోతే ఎట్లా?
వైఎస్ఆర్సిపి నంద్యాల జన నంద్యాల జిల్లా జనరల్ సెక్రటరీగా నేను ఇంకా రాజీనామా చేయడం జరిగింది. ఈరోజు ఫరూక్ గారి కాదు సమక్షంలో తెలుగుదేశం పార్టీలో జాయిన్ కావడము జరిగింది. ఒకసారి ఫరూక్ సారు మరియు శబరి గారు గెలుపు కోసము నా శాయశక్తులా కృషి చేస్తున్నానని చేస్తానని నేను తెలియజేస్తున్నాను.
గెలుపు కోసం కృషి చేస్తాం. తులసిరెడ్డి గారు.